యేసయ్య నమ్మదగిన వాడు. ఆయన ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు తన నామంలో ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. ఎంతమంది నమ్ముచున్నారు ఆయన ఇక్కడ ఉన్నాడని? హల్లెలూయా. మరి ఆయన ఉన్నప్పుడు ఆయన మాట్లాడతాడు. చెప్పండి నాతో, యేసయ్య నాతో అప్పుడే మాట్లాడడం ప్రారంభించాడు. యేసు ನನ್ನ ಜೊತೆಯಲ್ಲಿ ಈಗಾಗಲೇ ಮಾತನಾಡುತ್ತಾ ಇದ್ದಾರೆ. ಈಗಾಗಲೇ యేసయ్య ಏನು ಮಾಡ್ತಿದ್ದಾರೆ? మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడుతున్నాడు. అయితే మనం ఏం చేయాలా? మనం ఏం చేయాలా? మీరేం చేయాలా చెప్పండి, గట్టి చెప్పండి, గట్టిగా గట్టిగా. ఫినాలే కాదు, వినాలి. ఏమి ఫినాలి ఫినాలి అంట, వినాలి. ನಾನು ಏಸಯ್ಯನ ವಾಕ್ಯವನ್ನು ಕೇಳಬೇಕು. ఎంతమందికి డబ్బులు కావాలా? దుడ్లు దుడ్లు, మనం మన Ballari లో దుడ్లు అంటాం కదా, డబ్బులు. అరే డబ్బులు వద్దా మీకు? మీకు డబ్బులు వద్దా? సౌకారులు, బారుకు చర్చలో సౌకారులు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. డబ్బులు లేకుండా ఏం పని జరగదు. అయితే చాలామందికి డబ్బుల మీద ఆశ. ఏమి? చాలామందికి డబ్బుల మీద ఆశ. డబ్బు డబ్బు డబ్బు. కొంతమంది సచ్చేవాడు కూడా ఇచ్చేవాడు ఉంటే, చెప్పు సురేషా, సురేషా, ఇచ్చేవాడు ఉంటే సచ్చేవాడు కూడా లేచి వస్తాడంట. దేనికి? అదే వాక్యం చెప్పేటప్పుడు చచ్చిపోతాడు, వినుడు. వాక్యం చెప్తే వినుడు, నిద్ర వస్తుంది, కొటలాడుతుంది, పరిగెత్తాలా, పనికి పోవాలా, అది చేయాలి, ఇది చేయాలి. ఇంకొంతమంది అంటారు, సార్ డబ్బే కదా సార్, డబ్బు లేకుంటే ఎట్లా సార్, డబ్బే కదా సార్, డబ్బు లేకుంటే ఎట్లా సార్. నేను ఒక పెళ్లిలో వాక్యం చెప్పాలని ఒకరోజు ఇట్లా కూర్చొని దేవుని అడుగుతున్నా, ప్రభా ఏం చెప్పాలా పెళ్ళికి? ఎప్పుడు పెళ్ళి చెప్పేదే కదా, భార్య లోబడాలి, భర్త ప్రేమించాలి, భార్య లోబడాలి, భర్త ప్రేమించాలి, ఇంక తప్ప వేరే ఉండవు పెళ్ళిలో మెసేజ్లు. ఇంకొన్నిసార్లు పెళ్ళిళ్ళు చేసే వాళ్ళు, పెళ్ళి పేరాలు, పెళ్ళిళ్ళు ఏమంటారు వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్తారు.
పిల్లోనికి ఉద్యోగం ఉండదు. ఏ ಹುಡುಗ ದೊಡ್ಡ ಕೆಲಸ ಮಾಡ್ತಾನ, ಏನು ಕೆಲಸ ಮಾಡ್ತಾನ? ದೊಡ್ಡ ಕೆಲಸ ಮಾಡ್ತಾನ, ಹುಡುಗರಿಗೆ మస్తు ఆస్తి అయితే అదైతే ఇదే ఏమంటే ఈ అన్నిల సాంప్రదాయ ప్రకారం ఏమి 1000 అబద్ధాలు చెప్పి ఒక పెళ్లి చేయాల. అయితే బైబిల్ ఏమంటదంటే ఒక సత్యము చెప్పి 100 ప్రాణాలు కాపాడాలంట. సత్యం చెప్పి ఏం చేయాలా? పిల్లని కూడా చెప్పమంటే ఏ పిల్ల చాలా మంచిది సార్, అమ్మ నాయన భలే ఆ పిల్ల అమ్మ నాయన గౌరవించింది కదా, కనీసం బూగడ చేసి పెట్టదు. కాళ్ళ మీద కాలు, అమ్మా నీళ్తే, అమ్మా నాకు అత్తే, అమ్మా నీకు ఇత్తే అనేది బిడ్డ. కొడుకు ఇంకా అంతే, వాడు వచ్చిన అమ్మా ఉన్నావా లేదా, 30 ఏండ్లు వచ్చింటాయి పని పాటకు పోరు. అయితే పెళ్ళప్పుడు దేవుడు నాకు చెప్పిన మాట ఏం తెలుసా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనం చదవమన్నాడు. అది చదివిస్తే కొంతమంది నన్ను అడిగారు, ఈ వాక్యం ఎందుకు చదివిస్తున్నావు అన్నారు. ఏమో తెలుసా, అక్కడ పెళ్లి సంబంధానికంటే ముందు దేవుడి సంబంధం చాలా ప్రాముఖ్యం. మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, అటు తర్వాత అన్నీ అన్నీ. ఇప్పుడు చూడండి, ఒక అమ్మాయి ఫోటో చూపించి వాడు ఏమంటే తెలుసా, సార్ ఈ అమ్మాయిని చేసుకుంటే ఒక 10 లక్షలు కట్నం ఇస్తారు, ఒక 2 ఎకరాలు పొలం ఇస్తారు, ఒక బైక్ ఇస్తారు, అన్నీ ఇస్తారు, బాగుంటుంది. ఏమిస్తారు? అన్నీ ఇస్తారు, బాగుంటుంది. నేనేమంటున్నా తెలుసా, ఆ అమ్మాయికి రక్షణ ఉందా? ఆ అమ్మాయి దేవుని పాటలు పాడుతుందా? ఆ అమ్మాయి తల్లిదండ్రులు లోబడుతుందా? ఆ అమ్మాయి చర్చిలో పనులు చేస్తుందా? చర్చిలో కసు ఊడుస్తుందా? చర్చిలో బాత్రూమ్ కడుగుతుందా? ఇప్పుడు ఎవరు కడుగుతారు సార్ చదువుకున్న వాళ్ళంట. మీకు తెలుసా, మేము ఇప్పటికీ కడుగుతాం. మా టీం ఉంది ఒకటి, ఇంజనీర్లు, డాక్టర్లు, పాస్టర్లు. మేము ఇప్పటికీ బాత్రూమ్లు కడుగుతాం, క్లీన్ చేస్తాం. చిన్న చర్చిలు పోతే, మీటింగ్లు పోతే మా టీంలో మేము కొన్నిసార్లు మాకన్నా చిన్నలు ఒకవేళ వాక్యం చెప్పే ప్రీచర్లు అయితే వాళ్ళ బూట్లు కూడా పాలిష్ చేస్తాం మేము. కొంతమందికి మేము చదివినాము, మా మామిని చేయాలా అంటారు. ఇంకొంతమందికి బైబిల్ చదివేకి రాదు మన చర్చిలో. చర్చ అయిపోతేనే చర్చి ఇడిసేయకుండదు, పడుస్తారు. దేవుణ్ణి ఇంటిని శుభ్రపరచకపోతే నీ ఇంటి కూడా శుభ్రంగా ఉండదు. నీ ఇల్లు శుభ్రంగా ఉంటే నువ్వు దేవుని కూడా శుభ్రంగా పెట్టుకుంటావు.
అసలు ఏం చెప్తుంది బైబిల్? మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, నా నీతిని నా రాజ్యమును వెతుకుడి. అయితే ఈ రోజుల్లో ప్రజలు దాన్ని కాకుండా వేరే ఏమో వెతుకుతున్నారంటే ఒకసారి చూద్దామంట. సామెతల గ్రంథము 21వ అధ్యాయం 6వ వచనం. మీ బైబిల్లో వేరే ఉంటుంది, నా బైబిల్లో వేరే ఉంటుంది. చూద్దామంట. మీ బైబిల్లో ఏముందా? ప్రొవర్బ్స్ 21:6, జ్ఞానోక్తి 21:6. వద్దులే, నేను నా బైబిల్ చెప్తాను, మీరు జాగ్రత్త చేసుకోండి. అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట మరణము కోరు వారి కొన ఊపిరి. నా బైబిల్లో ఉండేది. అబద్ధములాడి అబద్ధములాడి డబ్బు, ధనం, ధనం, ధనం. ఈ రోజుల్లో చాలా మందికి డబ్బుల దగ్గరే అబద్ధాలు ఆడేది. అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు. ఈ పెళ్ళిళ్ళు కూడా అబద్ధాలు చెప్పి ఆడ కూడా వ్యాపారం చేస్తారు. పెళ్ళిళ్ళు కూడా వ్యాపారం, దేవుని ఇంట్లో వ్యాపారం, మార్కెట్లో వ్యాపారం. నేను పొద్దున చెప్తుండే, బజార్లో రూపాయికి ఒక కట్ట కొత్తిమీర తెస్తాడు. బజార్లో హోల్సేల్ ఎంత ఉంటుందో ఒక కట్ట కొత్తిమీర రూపాయికి తెస్తాడు. వీళ్ళు చర్చికి పోయేవాళ్ళే, చర్చికి పోకున్నారు మనకొద్దు, చర్చికి పోయేవాళ్ళే. 2 రూపాయల కంటే అమ్ముకుంటే తప్పులేదు. అన్నా నాకు బజార్లో 10 రూపాయలు పడిందన్నా, నీకని 12 రూపాయలకి ఇస్తానంటాడు ఒకడు, ఒక విశ్వాసి. ఇంకోటి ఏమంటాడు, నాకు 10 రూపాయలు పడింది, నీకు 8 రూపాయలకి ఇస్తాను. వీడేమో అంబానీ కొడుకా 2 రూపాయలు తక్కువ చేసి ఇచ్చేకి. మళ్ళీ ఏమంటాడు, మనం చర్చికి పోతామన్నా యేసు ప్రభు తోడు, నాకు పడిందే 10 రూపాయలు. నీకు 10 రూపాయలు పడితే 8 రూపాయలకి ఎందుకు ఇస్తావు నువ్వు? నీకు పడింది 10 రూపాయలు బజార్లో, నువ్వు 8 రూపాయలకి ఎట్లా ఇస్తావు? వేల ఎక్కలు ఇస్తావు? నువ్వు కట్టకి 2 రూపాయలు మోసం నష్టపోతావా? ఒక కట్టకి నువ్వు 2 రూపాయలు నష్టపోతావా? నువ్వేమన్నా పెద్ద కోటీశ్వరురాలా? లేకుంటే నువ్వేమైనా కోటీశ్వరుడా? పండ్ల మీద కూడా అంతే, అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి అబద్ధాలు చెప్పి ఆస్తి సంపాదించుకున్నది ఏమంటే తెలుసా? మరణము, మరణం, మరణాన్ని వెంట పెట్టుకున్నట్లే. నా బైబిల్ మరణము కోరుకున్నాడు వాడు. What is in English?
Taking pleasure by the lying tongue is the pleasing fantasy of those who seek death.
ఎవడైతే చావుని, ఇవి చెప్పండి, ఎంతమంది చావు కొనుక్కోవాలనిపిస్తుంది? ఎంతమంది చావు కావాలా? నాకు చావు వస్తే చాలా పని చేద్దండి. అరే చచ్చిపోయేకి భయపడతారు కదా, బతికుండి ఏం చేస్తారు మీరు చెప్పండి? కొన్నిసార్లు అంటాం కదా, చచ్చిపోతే పీడ పోయి అంటాం కదా, పీడ పోతులే, పోతే పోని పక్కన పెడదాం. బ్రతుకుండి మీరు ఏం చేయాలనుకున్నారు? ఏం చేస్తారు బతుకుండి మీరు? మాట్లాడరు. బతికి ఉండి ఏం చేయాలనుకున్నారు మీరు? మీరు బతికుండి ఏమి చేయాలనుకుంటున్నారు చెప్పండి? బతికి ఉండి నేను పోయిన వారం ఒక మాట చెప్పినాను. ఏం చెప్పినా తెలుసా మీకు? పోయిన వారం ఏం ప్రసంగం? హలో, మీరు బ్రతికుంటే రాకడ కొరకు సిద్ధపడాలి. బతికి ఉండేవారు రాకడ కొరకు సిద్ధపడాలి, రాకడను ప్రకటించాలి. అది వదిలిపెట్టి అబద్ధాలు చెప్పి డబ్బులు కుప్పేసుకుంటున్నారు. డబ్బులు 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 డబ్బులు. ఈరోజు చాలామంది సిగ్గు చెట్టు ఏం తెలుసా, దేవుడిని కూడా వ్యాపారం చేస్తున్నారు, దేవుని పనిని కూడా వ్యాపారం చేస్తున్నారు. బైబుల్ అంటది, నా మందిరము అన్ని జనులకు ప్రార్థనా మందిరం అని పిలువబడిన దానిని మీరు దొంగల గృహముగాను వ్యాపార స్థలముగాను మార్చి ఉన్నారు. అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పో బయటికి. దేవుని ఇంటిని అక్రమముగా మార్చివేస్తున్నారు ఈ రోజుల్లో చాలామంది విశ్వాసులు సేవకులు ఇద్దరు కలిసి, విశ్వాసులు కలిసి సేవకులు కలిసి. బైబుల్ బాగా అర్థం చేసుకోండి. 21వ అధ్యాయం 6వ వచనం మరోసారి చూద్దాం, జాగ్రత్త చేసుకోండి. అబద్ధములాడి ధనము సంపాదించుకొనుట మరణము కోరు వారి కొన ఊపిరితో సాటి. అబద్ధములాడి ఏం కోరుకుంటున్నారు మీరు? అబద్ధములాడి ఏం కోరుకుంటున్నారు? మరణం. డబ్బు మరణాన్ని తీసుకురాదు, అయితే నువ్వు కోరుకునేది మరణం. నువ్వు దేనిని పరిగెత్తున్నావు? మరణం అంటనా జీవం అంటనా? అమ్మా వినండి నన్నిడా, దేని ఎంట పరిగెత్తున్నావు? మరణం ఎంటనా దేవుని ఎంటనా? దేవుడు ఏం చెప్పాడు మత్తయి సువార్త 6:33లో? మొదట నా నీతిని నా రాజ్యమును వెతకండి అంటే దానంటే పరిగెత్తండి, అన్నీ మీకు వస్తాయి. ఏమి కాదు అన్నీ వస్తాయి. ఈ రోజులో పెళ్లి కూడా వ్యాపారం అయిపోయింది. అమ్మాయిలు చూపిస్తారు, చెప్తారు కదా, సార్ 10 లక్షలు ఇస్తారు, బైక్ ఇస్తారు, కారు అన్నీ ఇచ్చినాక ఆ పిల్ల ఇట్లా బట్టలు ఉతుకుతుందా? నిన్ను ఉతుకుతుంది వేసి.
అన్ని ఇచ్చినాక ఆ పిల్ల ఇంట్లో వంట వండుతుందా? నిన్ను వండుతుంది, ఉడకబెట్టి కాలు పెట్టి ఉడికిపిస్తుంది. ఏం కొన్నావు నువ్వు డబ్బులతో? కోడల్నా నీ మరణాన్నే? నా మాట ఏంది సార్, నా కోడలు ఎందుకు ఇంతది మాట? నిన్ను కొనుక్కొనింది, నిన్ను కొనింది, నీ కొడుకుని కొనింది, నీ కుటుంబాన్ని కొనింది డబ్బు ఇచ్చి. ఇప్పుడు డబ్బు ఇచ్చిన తర్వాత నువ్వు వాళ్ళ మాట వినాలా, వాళ్ళు నీ మాట వినాలా? ఎవరు ఎవరు మాట వినాలా? హలో, ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడుగుతాను, యేసు ప్రభు నిన్ను కొన్నాడా, నువ్వు యేసు ప్రభుని కొన్నావా? మరి యేసు ప్రభు నిన్ను కొన్నాడు కదా, మరి నువ్వు యేసు ప్రభు మాట వింటున్నావా? అబద్ధములాడి ధనము సంపాదించేవాడి వెనకలు ఏమిటో చెప్పండి? మరణం, మరణం, మరణం. ఈ మరణం వస్తే పోతారా? డాక్టరు ఎంతన్నా ఖర్చు కానీ సార్, నన్ను బతికించుకోవా, నన్ను బతికించుకోవా. నా ప్రశ్న అంతే, బతికించుకుంటే నువ్వేం చేస్తావు దేవుని కొరకు? బతికిస్తే నువ్వేం చేస్తావు సంఘము కొరకు? బతికిస్తే నువ్వు దేవుని సువార్త ప్రకటించగలవు. నేను ఈ మాట ఏం చెప్తాను సార్ ధైర్యంగా, ఈరోజు 22వ తారీఖు 2వ నెల 26వ సంవత్సరం. నేను ఇదే రోజున 22వ సంవత్సరంలో స్టెంట్ వేసుకున్నాను. ఇదే రోజు నాకు బాగా, నేను ఈ డేట్ ఎప్పుడు మర్చిపోను. 22/2/22, 22/2/22 నా జీవితంలో నేను ఎప్పుడు మర్చిపోని దినం ఇది. ఎందుకంటే నేను బతికిన దినం అది. మరలా క్రొత్తగా ఇప్పుడు నేను డబ్బులంటే పరిగెత్తను, డబ్బులు నా వెంట పరిగెత్తాయి. నేను డబ్బులంటే పరిగెత్తను, పరిగెత్తాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే డబ్బులు నా వెంట, ఎందుకంటే నాకు చెప్పాడు దేవుడు, మొదట నువ్వు నా నీతిని నా రాజ్యమును వెతుకు, అవి నేను వెంబడిస్తాయి. నాకు కొన్నిసార్లు అవసరం వచ్చినా నేను అబద్ధాలు చెప్పుకోవచ్చు, అబద్ధాలు చెప్పి నేను డబ్బులు బాగా సంపాదించవచ్చు. అయితే నాకు డబ్బులు కాదు బతికించేది, నన్ను బ్రతికించింది నా దేవుడైన యేసు ప్రభు. నేను ఆయన గూర్చి ప్రకటించకపోతే నేను భ్రష్టుడిని, తర్వాత నేను పశుప్రాయుడిని అయిపోతాను. ఈరోజు కొంతమంది దేవుడు బతికిస్తే కనీసం thanks చెప్పరు. పాస్టర్ నాగరాజు మంచి టైటిల్ పెట్టినారు, కృతజ్ఞత కూడిక. ఈ ఆదివారం కృతజ్ఞత ఆరాధన, రండి కుటుంబాలతో దేవుణ్ణి కృతజ్ఞత చేద్దామంటే ఎంతమంది సార్ కుటుంబాలతో? ప్రతి కుటుంబానికి ఒక ఆశ, డబ్బు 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 డబ్బు. కొడవ నిద్రే సత్తవ ఎద్దుపడతానంటే అట్లే కొంతమంది దేవుడి సాటికి ఎందుకు వస్తారంటే ఏమో ఇస్తాడు యేసు ప్రభు, ఏమో ఇస్తాడు యేసు ప్రభు. ఈరోజు సువార్తలు ప్రకటిస్తారు, మీరు యేసు ప్రభు నమ్ముకోండి మీరు బాగైపోతారు, యేసు ప్రభు నమ్ముకోండి మీ రోగాలు బాగైపోతాయి, యేసు ప్రభు నమ్ముకోండి మీ పిల్లలు పెళ్ళి అయిపోతాయి, యేసు ప్రభు నమ్ముకోండి ఇల్లు వస్తుంది, వాకిలు వస్తాయి. నేను చెప్పు నావేవి రావు నాన్న, నేను చెప్తాను బాగానండి. యేసు ప్రభు నమ్ముకుంటే శ్రమలు వస్తాయి, సమస్యలు వస్తాయి. నిలబడితే తర్వాత అన్నీ వస్తాయి. నిలబడేవాడు కావాలి యేసు ప్రభుకి, నిలబడేవాడు కావాలి యేసు ప్రభుకి.
చాలామంది తప్పు బోధలు బోధిస్తున్నారు. యేసుప్రభుని నమ్ముకో, నీ బిడ్డ పెండ్లు అయిపోతుంది. యేసుప్రభుని నమ్ముకో, నీకు మంచి కోడలు వస్తుంది. యేసుప్రభుని నమ్ముకో, ఇల్లు కట్టుకుంటావు. నేను అది కాదని చెప్పను, కానీ యేసుప్రభు ఏమంటారు తెలుసా? ఒక్కసారి చూద్దామంట. మత్తయి సువార్త 24వ అధ్యాయం. నేను జరగదని చెప్పట్లేదు, జరుగుతుంది. అయితే ఎప్పుడు జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, దాన్ని తెలుసుకోవాలి ఫస్ట్ నుంచే.
యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళుతుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములను
మీకు తెలుసా, నేను ఈ అధ్యాయాన్ని నెలకు ఒకసారి చదివిస్తాను. నెలకు ఒక ఆదివారం అన్నా ఈ 24 అధ్యాయాన్ని కనీసం నేను అట్లా చెప్తానే ఉంటాను. ఎందుకు తెలుసా? రాకడ సమీపంగా ఉంది. అందుకు చెప్పండి, రాకడ సమీపంగా ఉంది. ఇప్పుడు యేసుప్రభు వస్తే అడిగిపోతావు. ఇప్పుడు వస్తే, ఇప్పుడు వస్తే, ఇప్పుడు వస్తే చదువునాకప్ప.
అందుకు ఆయన, మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఆయన ఒలీవల కొండ మీద కూర్చుండి
ఆయన ఒలీవల కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి, చూడండి, దేవుడు చూడండి, ఏకాంతం.
శిష్యులు ఆయన వద్దకు ఇవి ఎప్పుడు జరుగును?
అందరూ చెప్పండి, ఏకాంతం. నీకు ఏదైనా కావాలంటే దేవునితో ఏకాంతంగా మొరపెట్టు, దేవుని పాదాలు పట్టుకో. మరియా ఉత్తమమైన అనుకుందంట. ఏం ఉత్తమైంది? ఆయన పాదాల దగ్గర కూర్చోవడం, ఆయన పాదాలు పట్టుకొని ఏడవడం. ఊరికే ఫోన్లు చేసి, అమ్మా నా మగుడు సంపాదిరమ్మా, అమ్మా నా మగుడు జీతం ఇడమ్మా, అమ్మా నా మగుడు. ఎందుకు ఏడుస్తావు? అమ్మ దగ్గర, అయ్య దగ్గర, యేసుప్రభు దగ్గర ఏడుసు. ఆడేడుసురు, మనుషుల ముందు పోయి ఏడుస్తారు. నీకు ఒకటి చెప్పునా, నాకు 33 ఏళ్ళు అయితే పెండ్లయ్యి, నేను ఒక్కరు కూడా అమ్మ దగ్గర చెప్పలేదు, నాకు డబ్బులు లేవమ్మా, ఏడ్చి ప్రార్థన చేయమ్మా అని. నేనే ప్రార్థన చేసుకుంటాను. అమ్మ కూడా నాకు ఎప్పుడు చెప్పలేదు అంత దుడ్డిల్లప్ప అని. యథార్థంగా ఉన్నాం ఎదురుగా ప్రార్థన చేసుకుంటాం. నా ప్రార్థన అమ్మకు తెలియదు, అమ్మ ప్రార్థన నాకు తెలియదు, మా ఇద్దరి ప్రార్థన దేవుని తెలుసు. అంతేకాదు, నాకు చాలామంది ఫ్రెండ్స్, డాక్టర్లు, పాస్టర్లు, నేను ఎవరు ఫోన్ చేసి చెప్పినాను అనుకోండి, వాళ్ళు మమ్మల్ని కొంచెం చిన్న చూపు చూస్తారు. బాగా అర్థం చేసుకోండి. దేవుని చెప్పండి. ఇప్పుడు అందుకే ప్రీతి ఒక మాట చెప్పా, మీకు ఏమన్నా కష్టాలు ఉంటే దేవుడు మాట్లాడింది ఆమె తెలియదు నేను చెప్పే ప్రసంగం. దేవుడు ఏం చెప్పాడు? మోకాళ్ళు వంగండి, ఆయనకి చెప్పండి మీ హృదయంలో ఉన్న బాధలు. అమ్మా నా కొడుకు మాట వినడమ్మా అంటే అమ్మ ప్రార్థన చేస్తుంది. ఆయన చెప్పు, అయ్యా మార్చేయ్యా నా కొడుకుని, ఆయన మారుస్తాడు. కొడుకుని చర్చికి పిలుచుకురమ్మంటే పిలుచుకురారు, బిడ్డకి చెప్పమంటే పిలుచుకురారు చర్చికి. ఆయన నీతిని రాజ్యాన్ని వెతకమంటే వెతకట్లేదు. పోనీ ఇంట్లో ఏకాంతంగా యేసు ప్రభుతో నీకు సంబంధం కలిగి ఉన్నావా? ఏకాంత ప్రార్థన చేస్తున్నావా?
ఒలీవల కొండ అంటే మీకు తెలుసా? యేసు ప్రభు ప్రార్థన చేసే కొండ అది. రేపు యేసు ప్రభు రాబోయే స్థలం అది. అక్కడ శిష్యులంట యేసు ప్రభుతో ఎట్లా ఏకాంతముగా. మరి నీకు దేవునితో ఏకాంతమైన సంబంధం ఉందా? నీకు దేవునికి ఏకాంతమైన మాటలు ఉన్నాయా? సంభాషణ ఉందా? ఏకాంతంగా ఒక్కడే కూర్చొని బైబిల్ చదువుకుంటున్నావా? ఇంకోటి ఎక్కువ మనమే చెప్తాం దేవునికి. దేవుడు చెప్పింది మనం వినము, అన్ని దేవుడు మనం చెప్తాం. ప్రభా నాకు అది కావాలా, నాకు ఇది కావాలా, ఇది కావాలి, ఇది కావాలి, అన్నీ కావాలా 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 కావాలా, అన్నీ తీసుకొని మీద పడినాయి అనుకో, నువ్వు కనపడి చచ్చిపడేస్తావు. బైబిల్ ఒకడు ఉన్నాడు, వాని పేరు గెహాజు. ప్రవక్తల శిష్యుడు, ప్రవక్తల పాఠశాలలో తరబేతి పొందుతున్నాడు. రాజు యొక్క సేనాధిపతిని దేవుని కృపతో స్వస్థత కలిగి వాడు పోయిన తర్వాత ఆ ప్రవక్త అనలే వాడు బాగుపడినాడా అని ఏమడలే. ఆయన వచ్చినాడు, బయటకు వచ్చినాక ఆయన అంటాడు, ఏ అట్లే పొమ్మను, ఇట్లా రావద్దని చెప్పిన పంపించి. ఈరోజు ఎట్లుంటాయంటే కొన్ని స్వస్థత కూడికలు ఎట్లుంటాయంటే, చెప్పలు వచ్చి అయ్యా ప్రార్థన చేస్తే నన్ను బాగుపడుతుందని చెప్పాలి, చెప్పకపోతే మళ్ళీ అయ్యా ఇంకోసారి ప్రార్థన చేయడు. అందుకే చాలామంది మా అయ్య చేసే మీ అయ్య ఏం చేయడు ఎందుకు చెప్తాను కదా, చాలామంది ప్రార్థన చేయాలంటే మీ అయ్యలో స్వస్థత చేసే గుణం ఉండదు, కానీ స్వస్థత చేసేవాడు దేవుడు. నా పని ప్రార్థన చేసేది అంతే, నా పనేమే ప్రార్థన చేసేది, నా పని. స్వస్థత చేసేది ఎవరు? యేసయ్య. అప్పుడు మనం ఎవరిని హెచ్చించాలా? అయ్యనా ఏసైనా? మా అయ్యా మా అయ్యా మా అయ్యా మా అయ్యా. ఏమి అయ్యా బుడుబుడుకులాడు, బుడుబుడు అంట కదా, ఏముంది బుడుబుడుకులారా? ప్రార్థన నాకు ఇచ్చాడు, చేసేది నా పని, స్వస్థపరిచేది ఆయన పని. అలాగే మీ ఆశీర్వాదాల కొరకు ప్రార్థన చేసింది నా పని. ఎందుకంటే ఆయన చెప్పాడు నన్ను, నువ్వు ఎవరిని ఆశీర్వదిస్తావో నేను వారిని మరి ఆశీర్వాదాలు లేవని చెప్పను, ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఉన్నాయి. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అయితే అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన కార్యములు చేసే దేవుని మీద నీ నమ్మకం ఉందా? డబ్బుల మీద నీకు నమ్మకం ఉందా?